ఇరవై ఆరవ తారీఖు ఆదివారం శెట్టిబలిజ సంఘం సారథ్యంలో రా రాజమండ్రి కేంద్రంగా చేసుకుని శెట్టిబల్లీలందరికీ కూడా ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. ఏంటంటే శెట్టిబలిజల వన భోజన మహోత్సవం నిర్వహిస్తాము మొదటి ఆదివారం అని. ఆ మధ్యలో నేటి రోజున మేము ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా ప్రతినిధులకు, విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారాలు. అలాగనే మేము పిలవగానే వచ్చినటువంటి మా సంఘీయులు, మా ప్రెసిడెంట్ గారు మట్టపరి సత్యనారాయణ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ వాసంశెట్టి నాగబాబు గారికి, ప్రధాన కార్యదర్శి బత్తిన ఏడుకొండల గారికి, అలాగనే ప్రతా ట్రెజరర్ బొక్క ప్రతాప్ గారికి, అలాగనే సెక్రటరీ పలివెల సత్యనారాయణ గారికి, అలాగనే గెద్దాడ రా కృష్ణ గారికి, రామకృష్ణ గారికి అందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. అలాగే విచ్చేసినందుకు మా ముఖ్యంగా ఆనం చిన్న మొత్తం కార్యక్రమాన్ని అంతా అనలైజ్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళి ఆయన మా తమ్ముడు వైస్ ప్రెసిడెంట్ ఆయనకి, అలాగనే వాసిశెట్టి నాగేశ్వర గారికి, మా రాము గారికి, అందరికీ. ఎందుకంటే ఇలా చెప్తున్నా, అందరూ మనం ఈ రోజున గ్యాదర్ అయిపోయాము. ఏంటంటే ఒక నెల పర్వాలేదు, ఈ తోట అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. వర్షం వచ్చినా ఏం అవ్వదు. క్రితం సంవత్సరం అయితే రాత్రి వర్షం వచ్చినా పొద్దున మనకి తెరిపివ్వడం వల్ల ఘనంగా జరుపుకున్నాము. అలాగనే ఇంకా రెండు రోజులు ఉంది కాబట్టి ఏ విధమైన ఇబ్బంది ఉండదు, మనం జరిపేద్దామనేసి మన కార్యవర్గ సభ్యులందరూ నిర్ణయించడం. ఈ సందర్భంగా మేము ఈ రాజమండ్రిలో రాబో ఆదివారం మేము వనభోజన శెట్టిబలిజ వనభోజనాన్ని నిర్వహించడానికి తీర్మానించాము. చక్కగా చేయాలని అనుకుంటున్నాము. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తిగా మేము ఈ నేటి నుంచి కూడా ఇక్కడ పందిర్లు కానీ సామానం కానీ డంప్ చేయటం అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పటి నుంచి మొదలు పెడుతున్నాం అనేసి చెరుకూరు వారి తోట ఎన్హెచ్ రోడ్డు బెస్ట్ ప్రైస్ ప్రక్కన అందరూ విచ్చేయాలని, శెట్టిబల్లీలందరూ వచ్చి సక్సెస్ చేయాలని పిలుపునిస్తున్నాము. Thank you.
Satyanarayana అండి, రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిని. ఇరవై ఆరు పది ఈ నెల ఇరవై ఆరు తేదీన ఆదివారం ఈ చెరుకూరి వారి తోట బెస్ట్ ప్లేస్ పక్కన ఉండేటువంటి హైవే ప్రక్కన ఉండేటువంటి ఈ తోటలో శెట్టిబలిజ కార్తీక వన సమారాధన కార్యక్రమం మరియు వధూవరుల వివాహ పరిచయ వేదిక ఒకే రాజు ఒకే రోజు జరుగుతాయి. కాబట్టి దీనికి మన ఒక మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు వాసు గారు, అలాగే రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు, అలాగే
చౌదరి గారు, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ,
ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు గారు, అలాగే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు,
కుడుపూడి సత్యబాబు,
రెడ్డి అనంతలక్ష్మి గారు అని పేరు,
అనంతకుమారి
కుడుపూడి సత్యబాబు,
కుడుపూడి సత్యబాబు గారు, కుడుపూడి సత్యబాబు,
అనంతకుమారి
రెడ్డి అనంతకుమార్ గారు, అలాగే కుడిపూడి సత్యబాబు గారు శెట్టిబలిజ రాష్ట్ర సంఘ కార్పొరేషన్ చైర్మన్, అలాగే కందుల దుర్గేష్ గారు, అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు,
కుడుపూడి సత్యబాబు గారు, కార్పొరేషన్ చెల్లుబోయిన వేణుగోపాల్ గారు,
చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ గారు, పిల్లి అనంతలక్ష్మి గారు,
గూడూరు శ్రీనివాసరావు గారు,
గూడూరి శ్రీనివాసరావు గారు, పాలిక శ్రీను గారు, వీరంతా మొదలగు వారంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు.
పాలక శ్రీను.
వారందరికీ ఆహ్వానాలు పలికాము. కాబట్టి ఈ శెట్టిబలిజ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి తమ గుర్తింపుని, సంఘ గుర్తింపుని ఈ సమాజానికి, ప్రభుత్వానికి కూడా తెలియజేయాలని, అలాగే వివాహ పరిచయ వేదికలో వారి బిడ్డల కోసం సంబంధాలు కావాల్సిన వారు వచ్చి ఉచిత ప పరిచయ వేదికలో పాల్గొని ఈ వారికి సంబంధాలు కుదుర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Shetty Nagababu అండి, నేను ఎక్స్ఎంపీటీసీని. అలాగే ఈ వనభోజన మహా మహోత్సవానికి కూడా నేను వైస్ ప్రెసిడెంట్ కింద ఉన్నానండి. ఈ రోజున చాలా ఘనంగా జరపడానికి ప్లాన్ చేశారు. ఎందుకంటే ఆదివారం నాడు ఇక్కడ ఇంచుమించుగా పదివేల మంది పైబడి వస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అలాగే వచ్చారు, ఇప్పుడు కూడా అలా రావాలని ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడా చాలా బాగా చేస్తున్నాం. ఎందుకంటే వాతావరణం కూడా మనకి చాలా ఎంత వర్షం వచ్చినా కూడా చక్కగా ఒక్క నీరు కూడా ఏమి లేకుండా అంత చాలా చక్కగా ఉంది. అందువల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మనకి ఉభయ గోదావరి జిల్లా నుంచి కూడా ముఖ్య నాయకులు, చుట్టుపక్కల వాళ్ళు మొత్తం అందరూ మనకి చాలామంది ఇక్కడ విచ్చేస్తున్నారు. అందువల్ల మన సంఘీయులందరూ కూడా తప్పనిసరిగా మన శెట్టిబలిజ అనే కులాన్ని మన పైకి తీసుకెళ్ళి మన శెట్టిబలిజ అంటే ఏమిటి అనేది మనం నిరూపించాలి. అందువల్ల కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా మన సంఘీయులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ప్రతి ఒక్కరు కూడా మన సంఘీయులందరికీ చెప్పి పేరు పేరున చెప్పి అందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఏర్పాటు చేయాలి. అలాగే ఇక్కడ వధువరులు కూడా పరిచయ వేదిక కూడా ఏర్పాటు చేశారు, వివాహ పరిచయ వేదిక. అది కూడా ఉచితంగా, కొంతమంది అంతా కమర్షియల్ చేస్తారు, ఇక్కడ అంతా ఉచితంగా సేవ చేయడం కోసమే ఇదంతా ఏర్పాటు చేశారు రామారావు గారు. అందువల్ల ఇది కూడా చాలా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం వినియోగించు వినియోగించుకుని అందరూ కూడా చక్కగా ఇక్కడ భోజనం చేసి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు బొక్క సత్య వెంకట ప్రతాప్, ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ట్రెజరర్ని. నా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మా కుల పెద్దలందరికీ కూడా, సంఘీయులకి, అలాగే విలేకరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మా సంఘం యొక్క వ్యవస్థాపకులు శ్రీ అధ్యక్షుడు శ్రీ సానబోయిన రామారావు గారు ముఖ్యమైన విషయాలన్నీ కూడా చెప్పారు. మేము రేపు ఇరవై ఆరో తారీఖున ఆదివారం తలపెట్టేటువంటి చేయబోయేటువంటి వన సమారాధన మనకి వాతావరణం చక్కగా అనుకూలంగా ఉంటుంది. అంచేత ఎవరు కూడా అధైర్యపడవద్దు, అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఉచిత వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేశాము. దాంట్లో మీ పెళ్లి కావాల్సిన వాళ్ళందరికీ కూడా సంబంధాలు కుదుర్చుకోవచ్చు. దానికి అప్లికేషన్ కా కావాల్సిన ఫారాలన్నీ కూడా మేము ఇక్కడే ఇస్తాము. అవి పూర్తి చేసి దానికి passport size card size photo జతపరిచి మాకు ఇస్తే వెంటనే దాని మీద స్కాన్ చేసి ఆ స్క్రీన్ మీద తెలియ చూపించడం జరుగుతుంది. ఆ విధంగా అందరికీ కూడా తెలుసు తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ,
జై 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 శెట్టిబలిజ,
జై జై శెట్టిబలిజ, జై
జై శెట్టిబలిజ,
జై జై శెట్టిబలిజ,
శెట్టిబలిజ.
హలో,
అండి. నా పేరు బత్తినేడు కొండలండి. ఏపీ శెట్టిబలిజ సంఘం యొక్క ప్రధాన కార్యదర్శిగా నేను ఉన్నాను. రే ఇరవై ఆరు ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటల నుంచి వనభోజన కార్యక్రమాన్ని, శెట్టిబలిజ వనభోజన కార్య కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాము. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజమండ్రి పరిసర ప్రాంతాల నుంచి, కోనసీమ నుంచి, వెస్ట్ గోదావరి నుంచి, వైజాగ్ నుంచి శెట్టిబలిజ కుటుంబీకులందరూ కూడా వీచేసి Jain road, Rajahmundry Jain road best price పక్కన ఉన్నటువంటి చెరుకూరు వారి తోటలో ఉన్నటువంటి ఈ శెట్టిబలిజ వనభోజన కార్యక్రమాన్ని, వివాహ పరిషత్ వేదికని ప్రతి శెట్టిబలిజ కుటుంబం ఉపయోగించుకొని ఈ ఈ వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
జై జై శెట్టిబలిజ, జై జై శెట్టిబలిజ, జై జై శెట్టిబలిజ.
ఐక్యత శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత.
శెట్టిపల్లిలో వనభోజనాలు
జై శెట్టి జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
ఈరోజు దగ్గరికి రావాలి కదా, మైక్ పెడతాను.
మీటింగ్ వద్దయ్యా బాబు. స్వాగతం.